ప్రపంచంలో టాప్ బౌలర్లలో ముందు వరుసలో ఉన్న జస్ప్రీత్ బుమ్రా వర్క్ లోడ్ విషయం గతంలో తీవ్ర చర్చనీయాంశమైంది. తాజాగా ఈ విషయం మరోసారి తెరపైకొచ్చింది. బుమ్రా వర్క్ లోడ్ గురించి మాజీ టీమిండియా క్రికెటర్ రాబిన్ ఉతప్ప కీలక వ్యాఖ్యలు చేశాడు. బౌలింగ్లో వినూత్నమైన యాక్షన్, వేగం వల్ల బుమ్రా శరీరం అధిక ఒత్తిడికి లోనవుతోందని అన్నాడు. అందుకే బుమ్రా విషయంలో వర్క్ లోడ్ మేనేజ్మెంట్ చాలా కీలకమని అతడు అభిప్రాయపడ్డాడు. అటు విశ్రాంతి ఇస్తూనే కావలసినంత క్రికెట్ ఆడేలా చూడడం చాలా ముఖ్యమని రాబిన్ ఉతప్ప చెప్పాడు. ఇటీవల దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ ఆడిన జస్ప్రీత్ బుమ్రాకు వన్డే సిరీస్లో విశ్రాంతి ఇచ్చారు. ఇప్పుడు జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో మళ్లీ వచ్చాడు. కటక్ వేదికగా జరిగిన తొలి టీ ట్వంటీలో అద్భుత ప్రదర్శన చేసి ఇండియా గెలుపులో కీలక పాత్ర పోషించాడు. ఈ క్రమంలో కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మూడో టీ ట్వంటీ ఆడలేకపోయాడు. ఇక లక్నోలోని ఎకనా స్టేడియంలో జరగాల్సిన నాలుగో టీ ట్వంటీ రద్దయింది. అంతకుముందు అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన వన్డేలోనూ రెస్ట్ తీసుకున్న బుమ్రా టీ ట్వంటీలో ఆడాడు. ఈ నేపథ్యంలో బుమ్రా ఒక అద్భుతమైన మ్యాచ్ విన్నర్ అని, అతడి వర్క్ లోడ్ మేనేజ్మెంట్ ను సరిగ్గా నిర్వహించడం చాలా కీలకమని రాబిన్ ఉతప్ప పేర్కొన్నాడు. బౌలింగ్ లో బుమ్రాది వినూత్న యాక్షన్ అని, అలాగే హై పేస్ కూడా ఉంది అంటున్నారు. అందుకే బుమ్రాను జాగ్రత్తగా కాపాడుకోవాలని, టీ ట్వంటీ వరల్డ్ కప్ నేపథ్యంలో అతడు మరింత నిలకడగా రాణిస్తాడని ఆశిస్తున్నట్లు రాబిన్ ఉతప్ప వ్యాఖ్యానించాడు. గత ఏడాది బార్డర్ గవాస్కర్ ట్రోఫీ దగ్గర నుంచి బుమ్రా వర్క్ లోడ్ విషయంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఐపీఎల్తో పోలుస్తూ బీసీసీఐ సెలెక్టర్ల నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. ఐపీఎల్ ఆడకుండా జాగ్రత్త తీసుకోవచ్చు కదా అంటూ సూచిస్తున్నారు. మరికొందరు మాత్రం ప్రాధాన్యత లేని సిరీస్లకు అతన్ని దూరంగా ఉంచాలని అభిప్రాయపడుతున్నారు. ఇక భారత పర్యటనకు వచ్చిన దక్షిణాఫ్రికా మంచి పోటీ ఇస్తోందని రాబిన్ ఉతప్ప చెప్పుకొచ్చాడు. అయితే ఈ టీ ట్వంటీ సిరీస్లో వారు ఆశించిన మేర రాణించలేదని చెప్పాడు. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ అద్భుతంగా ఉన్నా బ్యాటింగ్లోనే నిలకడ లోపించిందని అభిప్రాయపడ్డాడు.